Welcome to STAR4TV news. కరీంనగర్ జిల్లా చొప్పదండి మండలంలోని జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల బాయ్స్ చొప్పదండిలో ముందస్తు నిర్వహిస్తున్న సంక్రాంతి వేడుకలకు తెలుగు రాష్ట్రంలో అత్యంత వైభవంగా జరుపుకునే సంక్రాంతి పండుగను విద్యార్థుల్లో సాంప్రదాయాల పట్ల అవగాహన కల్పించే ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని అంగరంగ వైభవంగా నిర్వహిస్తున్నారు. ఈ సందర్భంగా చొప్పదండి మండల సిఐ ప్రదీప్ కుమార్, ఎస్ఐ నరేష్ రెడ్డి పతంగులను ఎగురవేసి వేడుకలను ఘనంగా ప్రారంభించారు. విద్యార్థులు ఉత్సాహంగా రంగోలి, పతంగుల ఎగురవేత పోటీల్లో పాల్గొన్నారు. పోటీల్లో ప్రతిభ కనబరిచిన విద్యార్థులకు ప్రధానోపాధ్యాయులు జలీల్ బహుమతులను అందజేశారు.
జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల చొప్పదండి బాయ్స్ పాఠశాలలో సంక్రాంతి సంబరాలు ముందస్తుగానే చేయడం జరుగుతుంది. ఈ ప్రకృతికి సంబంధించినటువంటి, పంటలకు సంబంధించినటువంటి, పాడి పరిశ్రమకు సంబంధించినటువంటి ఈ కార్యక్రమము, ఈ సంక్రాంతి పండుగ మంచిగా పచ్చదనంగా అందరు సుఖ సంతోషాలతో ఉండాలనే ఉద్దేశంతో ఘనంగా మన రాష్ట్రంలో జరుపుతున్నాము. మా పాఠశాలలో మా విద్యార్థుల చేత రంగోలీ అంటే ముగ్గుల పోటీలు అమ్మాయిలు నిర్వహించడం జరిగింది. అమ్మాయిలకు, అబ్బాయిలందరికీ పతంగుల పోటీలు నిర్వహించడం జరిగింది. ప్రతి విద్యార్థి ఈ పతంగుల పోటీలలో, ప్రతి విద్యార్థిని రంగోలీ పోటీలలో పాల్గొన్నారు. వాళ్ళందరూ విజేతలు కూడా మనం నిర్ణయించడం జరిగింది. ఈ కార్యక్రమానికి మన చొప్పదండి సిఐ గారు ప్రదీప్ కుమార్ గారు, చొప్పదండి ఎస్ఐ గారు నరేష్ రెడ్డి గారు కూడా ముఖ్య అతిథిగా విచ్చేసి వాళ్ళు పతంగు ఎగరవేసి ఈ ఆనందాన్ని వాళ్ళు కూడా పిల్లలతో పంచుకున్నారు. ఈ కార్యక్రమానికి ఘనంగా నిర్వహించడానికి పోలీస్ శాఖ మరియు ఉపాధ్యాయులందరూ, మరి ఎంఈఓ గారు మోహన్ సార్ గారు కూడా అందరూ సహకరించిన అందరికీ నేను ధన్యవాదాలు తెలుపుతూ సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తున్నా.